రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా జాతిపిత మహాత్మాగాంధీ జయంతి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. పట్టణంలోని టీడీపీ కార్యాలయం, అలాగే వినాయక కూడలి సమీపంలో ఉన్న గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే ఆర్యవైశ్య సంఘం నాయకులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉదయం పదకొండున్నర సమయంలో గాంధీ విగ్రహం వద్ద ఎమ్మెల్యే మాట్లాడుతూ మహాత్మా గాంధీ జయంతి పురస్కరించుకుని పేదల సేవకు ప్రజాప్రతినిధులు పునరంకితం కావాల్సిన సమయం ఇదని అన్నారు. గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాధనకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలన్నారు. ఇరవై నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మహాత్మా గాంధీ జన్మదినాన దేశవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు ప్రభుత్వం పక్షాన వివిధ ప్రజా సంఘాలు, సామాజిక సేవా దృక్పథం ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. మహాత్ముని జీవనమే ఒక ఆచరణీయ గ్రంథంలాగా ఉంటుంది. ఆయన ఏదైతే భావించాడో దాన్ని ఆచరించి చూపించిన మహనీయుడు మహాత్మా గాంధీ. అట్లాంటి మహాత్ముని జన్మదినాన పేదల సేవల సేవకు, ప్రజల బాగుకు ప్రజాప్రతినిధులందరూ కూడా పునరంకితం కావాల్సిన సమయం ఇది. మహాత్ముడి స్ఫూర్తితో ఆయన చూపిన బాటలో అహింసా విధానాలతో, ప్రజాస్వామిక పద్ధతులతో జనరంజకమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ముందుకు సాగుతూ ఉంది. అన్ని గ్రామాలు, పట్టణాలు సమగ్రంగా అభివృద్ధి చెందినప్పుడే సాటి మనిషిని దోచుకోలేని ఒక మంచి సమాజం ఏర్పడినప్పుడే గాంధీజీ కలలు ఈడేరినట్లయితాయి. కాబట్టి గాంధీ మహాత్ముడి కలల సాకారానికి, ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని నేను కోరుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నలభై ఏడు నాటికి అన్ని రంగాల్లోనూ అద్భుతమైన అభివృద్ధిని సాధిస్తామనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని మేము కలిగి ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.